ও আপনার রুমের ওখানে তো আমি বাথরুম আছে। কে ভাই?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ముందు ఆవిగిస్తున్నాను. ఓకే, ఎందుకంటే ఇది ఒకరు నీసు వాసన లేకుండా ఈ మరి ఆవిగిచ్చి పెట్టుకుంటే నీసు వాసన లేకుండా వెళ్ళిపోతుంది. అప్పుడు మనం తర్వాత పెట్టుకుంటే బాగా నీట్గా నీసు వాసన లేకుండా బాగా సూపర్గా ఒక రోజు ఉడుకుతుంది, బాగుంటుంది. అందుకని ఈ మాదిరి ఉడకబెడతాను ముందు. ఓకే ఫ్రెండ్స్, ముందు ఆవిగిచ్చి టైప్ చేస్తాను. ఓకే, చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, పచ్చిమిరపకాయలు, టమోటా, ఎర్రగడ్డ. అవి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి వేస్తాను చూడండి. ఓకే, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు వేసినాను. ఇప్పుడు ఇక కొద్దిగా పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసాను. ఇప్పుడు కరివేపాకు, మిరపకాయ, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు అయినా వేసిన ఫ్రెండ్స్, వేగుతున్నాయి. ఓకే, కరిగిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఇప్పుడు. ఓకే, వేయినాను. ఇప్పుడు ఇప్పుడు టమోటాలు వేస్తా. ఇప్పుడు టమోటాలు చూడండి ఫ్రెండ్స్, టమోటా వేగింది. ఇప్పుడు వచ్చేసి దో చూడండి, మిరప్పొడి, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మసాలా ఉడికింది ఒక రవ్వ. ఓకేనా? నూనె పైకి తేలుతుంది చూడండి. ఆ టైప్లో ఉన్నప్పుడు ఇదో చూసినారా, ఆవిగించుకుంది మొత్తం వేసేస్తున్నాం. చూసారా, వేసేసాం. ఓకే, ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి ఉడుకుతుంది. ఓకే చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఓకే, బంద్ చేసి కొంత కొత్తిమీర వేసి వదిలేసాను. ఓకే, అయిపోయింది మెడకాయల కూర. ఓకే.